సార్ మీ పేరండి?
నా పేరు గుర్రం సుధాకర్,
సుధాకర్ గారు, మీరు ఎక్కడ ఉంటారు సార్? ఏ నియోజకవర్గం?
ఉరవకొండ.
ఉరవకొండ. సార్, రాష్ట్రంలో అయితే ఎన్నికలు రాబోతున్నాయి. గత 5 ఏళ్ళుగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని చూశారు మీరు. రాబోయే ఎన్నికల్లో ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుందని మీరు భావిస్తారు? తెలుగుదేశం కూటమి కావాలా, ycp ప్రభుత్వం కావాలా?
తప్పకుండా తెలుగుదేశం కూటమి కావాల. ఎందుకంటే జగన్ అన్ని వ్యవస్థల్ని భ్రష్టు పట్టించి పారేసినాడు. రైతులు కానీ పరిశ్రమలు కానీ ఏమీ లేకుండా చేసేసి ఇదే ఇసుక అన్నీ లూటీ చేసి పారేసినారు. ఇసుక లేదు, ఏమీ లేదు, భవన కార్మికులకి ఏమీ లేకుండా చేసినాడు. ఇప్పుడుకైనా జగన్ వస్తే మళ్ళా ఈ రాష్ట్రము గబ్బు పట్టిపోతుంది.
ఏం సార్ పథకాలు ఇస్తున్నాడు, ఇంకా అంతకంటే ఏం కావాలి సార్?
పథకాలు లేవు, ఏమీ లేవా.
90% అమలు చేశాడు అన్నారు.
దీనికన్నా మించిన పథకాలు chandrababu naidu ఇచ్చినాడు. 3 సార్లు రుణమాఫీ జరిగింది, 3 విడతలు రుణమాఫీ జరిగింది. అంతకన్నా జగన్ ఏం రైతులకి ఏం ఒరగబెట్టింది ఏమి లేదు. 3 సార్లు రుణమాఫీ జరిగితే ఎక్కువ వచ్చింది రైతులకి ఈయన రైతు బంధు కన్నా. కాబట్టి రైతులకి ఆయన డ్రిప్ ఇచ్చినాడు, ట్రాక్టర్లు ఇచ్చినాడు, డ్రిప్ ఇచ్చినాడు, ఎన్ని ఇచ్చినాడు రైతులకి. ఈయన ఏమి ఇచ్చినాడు? రైతు బంధు ఇచ్చినాడు. దానికన్నా 3 విడతలు జరిగింది. మళ్ళీ అప్పుడే 2019లో వచ్చేటే ఇంకో 2 విడతలు రుణమాఫీ అయ్యేది రైతులకి. అది లేకుండా నిలిచిపోయా. అంతకన్నా ఈయనేమి పొడిచిండేది ఏం లేదు.
ఓకే సార్, chandrababu గారు ఉన్నప్పుడు డ్రిప్ ఇరిగేషన్లో ఇన్పుట్ సబ్సిడీలని, క్రాప్ లోన్లని, ఇన్సూరెన్స్లని వచ్చేవంట సార్.
కాబట్టి
ఈ 5 ఏళ్లలో అటువంటిది ఏమన్నా మీ ప్రాంతాలు కనిపించిందా?
ఏమి రాలే, ఏం రాలే. ఏదో రైతు బంధు 2000 వేసేది, 5000 వేసేది, ఇంతే తప్ప రైతులకి ఏమి లేదు సంవత్సరానికి. అది ఏం లేదు అసలు. రైతులు అసలు చాలా ఇదైపోయినారు. ఒక సబ్సిడీ లేదు, ఏమి లేదు, డ్రిప్ లేదు. షెడ్లకు కూడా ఇచ్చినారు, ఆవుల షెడ్లకు ఇచ్చినాడు chandrababu naidu.
ఓకే
ఆవుల షెడ్లకి అన్నిటికీ ఇచ్చినారు. అప్పుడు రైతులకు చాలా బాగా జరిగింది.
ఓకే సార్, chandrababu naidu గారు రాయలసీమ ప్రాంతంలో మీ అనంతపురం జిల్లాలోనే కియా లాంటి పరిశ్రమ తీసుకొచ్చి ఉపాధి కల్పించారు. ఈ ప్రభుత్వంలో ఉపాధి మీద ఈ ప్రభుత్వం ఏమైనా దృష్టి పెట్టిందంటారు? అటువంటి పరిశ్రమలు ఏమైనా వచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పించబడినాయి అంటారు?
యాడ ఈ జగన్ గవర్నమెంట్ వచ్చిన కియా అనుబంధ పరిశ్రమలన్నీ చెన్నైకి వెళ్ళిపోయా. ఇంకా పెనుగొండ ఇంకా రూపురేఖలే మారిపోయేవి అసలు. ఇంకా కొన్ని పరిశ్రమలన్నీ చెన్నైకి వెళ్ళిపోయా. వీళ్ళు బెదిరిస్తా ఉంటే చెన్నైకి వెళ్ళిపోయారు. ఇంకా పరిశ్రమలు వచ్చేటివి పెనుగొండలో. ఒక కియా ఇంకా కార్ల పరిశ్రమ కూడా తప్పిపోలేదు, ఎందుకంటే బాగా కట్టారు కాబట్టి. లేదంటే అదే వెళ్ళిపోతాడు కొంచెం ఉన్నింటే. ఏమి రావు పరిశ్రమలు, రావు, ఏమి రావు. ఎక్కడొచ్చినాయి పరిశ్రమలు? ఒక కియా తప్ప అనంతపురం జిల్లాలో. మళ్ళీ ఒక ఈడ జాకీ వస్తాడు అనంతపురంలో, అది బాగా జాకీ వెళ్ళిపోయి అది వెళ్ళిపోయారు. బెదిరిస్తా అంటే ఏమి రావు పరిశ్రమలో, ఉపాధి కూడా ఏమి ఉండదు.
ఓకే
ఈసారి వస్తే అంతే. ఓం నమ శివాయ.
సార్, మరి మీ ఉరవకొండ నియోజకవర్గం పరిస్థితి చూద్దాం. సాగునీటికి తాగునీటికి ఇబ్బందిగా ఉందంటున్నారు. గతంలో కాలువలు తవ్వి నీళ్లు కూడా హంద్రీనీవా ద్వారా కానీ జీబీసీ కెనాల్ ద్వారా కానీ నీళ్లు పారించారంట. మరి ప్రభుత్వంలో అటువంటి ప్రయత్నాలు ఏమైనా చేసి రైతులకి సాగునీరు కానీ అటువంటి అందించే ప్రయత్నాలు జరిగినాయి?
పయ్యావుల కేశవ్ ఉన్నప్పుడు సాగునీరుకి, ఈ పిల్లకాలులకి, అందరినీ పిల్లకాలులకి ప్రముఖ ప్రాధాన్యత ఇచ్చినాడు. సీర్పిలో ఎప్పుడు కరువు ఉండేది, బెలుగుప్ప మండలం సీర్పిలో. అట్లా సిర్పి చెరువుకు నీళ్లు తెప్పించినాడు పిల్లకాలులతో.
ఇక్కడ కోనాపురము, ఇక్కడ ఇది శేక్షాన్పల్లి వరకు వచ్చినాయి పిల్ల కాలువలు. ఇప్పుడు ఏమి అసలు కాలువ దవలో ఏమి లే. రాకెట్ల దగ్గర డిస్ట్రిబ్యూషన్ ఛానల్ అని ఒక కొంచెం తవ్వినారు, 1 కిలోమీటర్ కూడా తవ్వలే, మూసేసినారు. అది కూడా ఒక్క కాలువలే ఏమీ లేవు, ఏమి జరగలేదు.
ఓకే సార్, రాష్ట్రానికి జగన్ గారు వచ్చిన తర్వాత 3 రాజధానులు అనే కాన్సెప్ట్ తెచ్చారు. రాష్ట్రానికి ఒక రాజధాని మేలంటారా, 3 కావాలంటారు?
అదే దరిద్రం, 3 రాజధానులే దరిద్రం. అమరావతి రైతులు 33,000 ఎకరాలు ఇచ్చినారే వాళ్ళు రైతులు, వాళ్ళ నోట్లో మట్టి కొట్టి వాళ్ళ కౌలు ఇవ్వకుండా నరకయాతన అనుభవిస్తున్నాడు. ఈసారి జగన్ వస్తే వాళ్ళందరూ రైతులు ఆత్మహత్యలు చేసుకోవాల్సిందే. చాలా వరస్ట్ పొజిషన్ అమరావతి రైతులు. ఇక్కడ కూడా అందరూ రైతులే కదా ఉండేది. ఆ రైతుల గురించి కూడా మనం ఆలోచించాలి. మన కోసం వాళ్ళు రాజధాని ఇచ్చినారు భూములు 33 ఎకరాలు. ఈ భూములు ఏముంది, 3 పంటలు పండే భూములు అవి, ఫర్టైల్ ల్యాండ్స్ అవి, అవన్నీ ఇచ్చినారు. వీళ్ళే వాళ్ళు మరి ఇచ్చి వాళ్ళు నరకయాతన అనుభవిస్తున్నారు. వాళ్ళని లాఠీలతో కొట్టి అన్నీ కొట్టి, కనకదుర్గమ్మ గుడికి పోతే లాఠీలతో కొట్టిస్తారు. ఎంత అన్యాయం వాళ్ళు. వాళ్ళు ఏదో అరసవెల్లికి పోతా అంటే రథయాత్ర, వాడు ఎవడు ఎంపీ, రాజమండ్రి ఎంపీ, బ్రాందీ సీసాలు ఇసిరేస్తాడు. వాడు మనిషా పశువాడు, సైకోనా వాడు, చిన్న సైకో వాడు. ఇట్లాంటివన్నీ చేస్తారు. వాళ్ళు భూములు ఇచ్చిందని తప్ప వాళ్ళు ఎవరి కోసం ఇచ్చినారు? ఆంధ్రప్రదేశ్ కోసం ఇచ్చినారు, రాజధాని లేదని. వాళ్ళు ఈయన ఒప్పుకున్నాడు కదా అప్పుడు రాజధాని ఉండాలి, 33 ఎకరాలు ఉండాలని. మరి ఎందుకు ఇప్పుడు 3 రాజధానులు అంటాడు? నువ్వు తీసుకో 100 ఎకరాలు ఆడు, ఎవరు వద్దండ్రి భూమి? ఎవరన్నా వద్దంటారా? రియల్ ఎస్టేట్ చేసుకో నువ్వు కూడా, ఎందుకు 3 రాజధానులు అనేది? అప్పుడేమో ఒప్పుకోను అసెంబ్లీలో, ఇప్పుడు 3 రాజధానులు అంటే అంత విలువైన భూములు ఇచ్చి వాళ్ళకి కౌలు ఇలే, 2 ఏళ్ళ నుంచి కౌలు ఇలే వాళ్ళకి, రైతులకి చట్టం ప్రకారం కౌలు ఇవ్వాలి, కౌలు కూడా ఇలే వాళ్ళు. ఎట్లా వాళ్ళు బతికేది? ఎట్లా కౌలు ఇకుంటే? భూములు తీసుకుని గవర్నమెంట్ కౌలు ఇకుంటే వాళ్ళకేం డబ్బులు ఇక్కడ ఫ్రీగా ఇచ్చినారు భూములు, డబ్బులు లేదు ఏం లేదు, కౌలు ఇచ్చేటట్లు మాట్లాడినారు డెవలప్ అయ్యేంత వరకు. కౌలు ఇలా వాళ్ళకి ఇంతవరకు ఎట్లా బతికేది వాళ్ళు? బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, అంతా చిన్న చిన్న రైతులు, 2-3 ఎకరాల వాళ్ళు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు అమరావతిలో. అమరావతి రైతుల కోసమన్నా ఈ జగన్ ఓడిపోయి chandrababu naidu వస్తే అమరావతి రైతుల కన్నా న్యాయం జరుగుతుంది.
Thank you sir. Sir మీ పేరండి?
నా పేరు రామాంజనేయులు.
రామాంజనేయులు గారు ఏం చేస్తుంటారు సార్ మీరు?
మేము వ్యవసాయం చేస్తుంటాము.
ఓకే సార్, రాష్ట్రంలో గత 5 ఏళ్ళుగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చూశారు మీరు. ఇప్పుడు మరలా ఎన్నికలు రాబోతున్నాయి. ఈసారి ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీలాంటి వ్యవసాయదారులకి బాగుంటుందని మీకు అనిపిస్తుందండి?
మాకు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది అనిపిస్తుంది. ఏ chandrababu naidu పెద్దోడు ఏదైనా న్యాయం చేస్తాడు, మంచి మంచి ఏదో సబ్సిడీలు అట్లాంటివి ఇన్సూరెన్స్లు అవి ఇస్తాడు. జగన్ పరిపాలన అంతా చిన్న చిన్న పథకాలన్నీ, చిన్న చిన్న పథకాలన్నీ అవి ఏమిటికి ఎక్కువని ఉట్టికి స్వర్గానికి ఎక్కువని పథకాలు.
ఏం సార్ ఆయన కూడా ఇస్తున్నాడుగా మీకు సబ్సిడీలు, ఇన్పుట్ సబ్సిడీలు కానీ క్రాప్ లోన్లు కానీ ఇవ్వట్లేదా?
ఏం క్రాప్లో ఇస్తాడు, ఏంది ఇస్తాడు? 2000 3000 ఇట్లా పథకాలు ఇస్తే ఏమవుతాయి? ఏం రైతుకి ఏమైనా రుణమాఫీ ఉందా? లేకుంటే ఏదైనా సరైన పథకాలు ఉన్నాయా? ఏ చిన్న చిన్న పథకాలు అన్ని చిట్కాలు, ఏమి వేస్ట్.
ఏమి ఇవ్వలేదు.
ఏమి ఇవ్వలేదు.
ఇప్పుడు అమ్మఒడి అని, చేయూత అని ఇటువంటి ఇస్తున్నాడు కదా సార్.
అమ్మఒడి అనేది ఏముంది సార్, ఇప్పుడు 15,000 చెప్పి 13,000 ఇస్తా, ఇంట్లో నలుగురు పిల్లలు ఉంటే నీకు తెలిసినట్ల 13,000 రూపాయలు ఓ సన్న జీరో క్లాస్ పిల్లోని కన్నా అవుతుందా? 13,000 రూపాయలు ఇస్తాడు అమ్మఒడి. సన్న జీరో క్లాస్ పిల్లోని కట్టాలన్నా 18-20 వేలు కట్టాల. వీటి నుంచి మేము కూడేరుకు పంపించాలన్నా 20,000 కట్టాల. 13,000తో ఏం చదువుతుంది? ఇంట్లో నలుగురు ఉంటారు, ఒకరికి ఇస్తారు, వేస్టే కదా. అది ఉరువేయకుంటేనా బాధలే.
ఓకే సార్, గతంలో chandrababu గారు ఉన్నప్పుడు మీకు డ్రిప్ ఇరిగేషన్లని సబ్సిడీ మీద వచ్చినాయి కదా సార్, క్రాప్ లోన్లని, ఇన్పుట్ సబ్సిడీలని వచ్చినాయి ఉంటాయి కదా సార్.
అట్లా
ఈ ప్రభుత్వంలో అటువంటి కార్యక్రమాలు ఏమైనా చేశారండి?
ఏంటివే నామరూపాలే రాలే, అవి ఏంటి రాలే.
రాలేదు.
డిప్యూటీ ఇరిగేషన్ కానీ అట్లా సబ్సిడీలు కానీ రైతుకి ఏం ఉపయోగమే లేదు సార్. అట్లా ఏం లేదు,
ఓకే సార్, మరి నీళ్లు పారించి మీకు చెరువులు కూడా ఉన్నాయంట ఇక్కడ, వాటిల్లో నీళ్లు నింపడం కానీ మీకు ఏమైనా చేశారటండి?
ఏమి నింపలే, ఏం నింపలే.
ఏం నింపలేదు సార్. మరి రోడ్లు కూడా కొన్ని తవ్వించినట్టున్నారు సార్, మీకు మరి వాటి మీద బ్రిడ్జిలు కట్టడం కానీ అటువంటి ఏమైనా చేశారా?
బ్రిడ్జీలు కట్టలేదు ఏడన్నా, కనీసం అంటే ఇంత సిమెంట్ రోడ్లు వేయలేదు ఊర్లో.
Thank you sir.
ఎవరో నాయకులు ఏడో.
నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు కేసీ నారాయణ, మరుట్ల ఫస్ట్ కాలనీ మాది, ఉరవకొండ నియోజకవర్గము.
ఓకే సార్, మీరు ఏం చేస్తుంటారు సార్ మీరు?
మేము వ్యవసాయం చేస్తుంటాం.
ఓకే సార్, రాష్ట్రంలో 5 ఏళ్ళుగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చూశారు, ఎన్నికలు రాబోతున్నాయి. ఈసారి ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీలాంటి వ్యవసాయం చేసుకునే రైతులకి మేలుగా ఉంటుందని భావిస్తున్నారు?
మాకు chandrababu naidu సీఎంగా వస్తే మాకు రైతులకు బాగుంటుందని మేము ఇది చేస్తున్నాం.
ఓకే, ఎందుకని సార్ chandrababu naidu గారు ఎందుకని కావాలనుకుంటున్నారు?
chandrababu naidu గారు అయితే కొంత ఇది చేస్తారు. కేంద్రం నుంచి కూడా నిధులు కూడా తీసుకొచ్చేదమ్ము chandrababu నాయుడుకు ఉంది.
ఏం సార్ ఈ ప్రభుత్వంలో ఏం చేయలేదా? మేము 90% హామీలు అమలు చేసామని అంటున్నారు. రైతు ప్రభుత్వం మాది, రైతుల కోసమే మేము పార్టీ మాది, పార్టీ పేరులో కూడా రైతు అని ఉందని చెప్తున్నారు కదా.
కరెక్టే, రైతు అనే ఉంది. అన్నీ చిన్న చిన్నవన్నీ ఇగో ఇవి మంగళోళ్ళకి ఇట్లా వాళ్ళందరికీ 10,000, ఆటో వాళ్ళకి 10,000 ఇట్లాంటివన్నీ ఇచ్చినాడు. కానీ రైతులకు మాత్రం ఏందేం చేయలేదు.
ఇప్పుడు గతంలో ఇన్పుట్ సబ్సిడీలని, క్రాప్ లోన్లని, క్రాప్ ఇన్సూరెన్స్లని ఎటువంటివి వచ్చేవంట సార్, అవి ఏమన్నా చేశారా ఈ ప్రభుత్వంలో?
చేసినారు, ఏందో 6,000 2,000 ఇట్లా ఇస్తున్నారు. కానీ మాకు వ్యవసాయం సంబంధించి ఏందే కానీ ఇన్పుట్ సబ్సిడీలు ఏంటివి లేదు. ఇవి డ్రిప్ ఇరిగేషన్ కూడా ఏంటంటే ఒక్కొక్కరు కూడా ఇవ్వలే.
ఓకే సార్, ఈ ప్రాంతంలో గతంలో పయ్యావుల కేశవ్ గారు ఏదో మెగా డ్రిప్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అని పెట్టారంట సార్, అది ఎంతవరకు వచ్చింది?
అదే సగం వరకు పూర్తి అయింది. దాన్ని ఈ వైఎస్ఆర్ పార్టీ వచ్చినాక దాన్ని ఆపేసినారు. అవన్నీ ఊరికే కొలాప్స్ అయిపోయినాయి అంత.
అంతా. ఓకే సార్, మరి మీ నియోజకవర్గం చూద్దాం. ఇటు మీకు కర్ణాటక బార్డర్లో ఉంది, మీరు అక్కడ పెట్రోల్ డీజిల్ ధరలు అక్కడ ఇక్కడ ఎలా ఉన్నాయి సార్?
అక్కడికి ఇక్కడికి మన ఆంధ్రాలోనే 10 రూపాయలు ఎక్కువ, కర్ణాటక 10 రూపాయలు తక్కువ. ఇప్పుడు డీజిల్ కానీ పెట్రోల్ కానీ ఏమైనా కానీ అన్నీ మన ఆంధ్రానే ఎక్కువే.
ఓకే సార్, మరి మీకు మద్యపాన నిషేధం చేస్తానని హామీ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు, అటువంటిది ఏమన్నా జరిగిందా?
మద్యపాన నిషేధం ఏం జరగలేదు. మద్యపాన నిషేధం ఈడ ఎక్కువ రేట్లు అయిపోయినాయి. కర్ణాటక నుంచి తెచ్చి కర్ణాటక గవర్నమెంట్ బాగుపడుతుంది కానీ మన ఆంధ్రప్రదేశ్ ఏం బాగుపడలే.
బాగుపడలేదు సార్. మరి మీ నియోజకవర్గంలో ఎవరు సార్, ఎవరు గెలిస్తే మీ ప్రాంత అభివృద్ధి బాగుంటుంది?
మా ప్రాంత అభివృద్ధి అంటే మాకు పయ్యావుల కేశవ్ గారు గెలిస్తే ఏదైనా చేస్తాడు, చేయగలడు కూడా.
Thank you sir.